ఒకవేళ సాయిల్ టెస్ట్ రిపోర్ట్ చేయకపోతే ఎవరైతే ఆ ఇల్లుని కట్టించారో ఆ ఇల్లుని కట్టించే బిల్డర్ తోటి మీరు ఒక వారంటీ సర్టిఫికేట్ తీసుకోండి. ఒకవేళ వారంటీ సర్టిఫికేట్ ఇవ్వకపోతే మీరు ఆ ఇల్లుని కొనకపోవటమే మంచిది. ఒకవేళ వారంటీ సర్టిఫికేట్ ఇవ్వలేను కానీ మీకు అగ్రిమెంట్ రాసిస్తాను అని అంటే ఆ అగ్రిమెంట్ రాసే ముందు మీరు ఒక అడ్వకేట్ని పెట్టుకొని ఆ అడ్వకేట్ ఆధ్వర్యంలో క్షుణ్ణంగా, క్లారిటీగా, క్లియర్గా అగ్రిమెంట్ రాయించుకోండి. ఈ అగ్రిమెంట్లో ఎలా ఉండాలంటే కొన్ని విషయాలు చెప్తాను. ఫస్ట్, ఇంటికి డ్రాయింగ్స్ వేశారా లేదా, పర్మిషన్లు తీసుకున్నారా లేదా, పర్మిషన్లు తీసుకుంటే ఆ పర్మిషన్ పేపర్సు, డాక్యుమెంట్స్, వాటికి సంబంధించిన నెంబర్, సీరియల్ నెంబర్స్ కానీ డాక్యుమెంట్ నెంబర్స్ కానీ ఉంటాయి, అవన్నీ లింక్ చేయించండి. ఆ తర్వాత ఏమన్నా స్ట్రక్చరల్ డ్రాయింగ్ వేస్తే ఆ స్ట్రక్చరల్ డ్రాయింగ్ సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా దానికి అటాచ్ చేయండి. ఆ తర్వాత.